నమస్తే, నేను Suneetha Gummadi, గౌతమ్ కలెక్షన్స్. ఈరోజు నేను మీకోసం కలంకారీ టాప్స్ తీసుకొచ్చానండి. ఇదిగోండి, చూసారా కలంకారీ టాప్స్. ఇవన్నీ కూడా మీకోసం మా బోటిక్లో మేము కస్టమైజ్ చేసి కుట్టించిన టాప్స్ అండి. ఇది అంబ్రెల్లా కటింగ్, చూసారా కలంకారీ టాప్, ప్యూర్ కలంకారీ అండి. ఇది ప్యూర్ కలంకారీలో మేము వెళ్ళి మంచి క్వాలిటీ పీస్ చూసి చెక్ చేసి తీసుకొచ్చి మా బోటిక్లో మేము స్టిచ్ చేసిన కస్టమైజ్డ్ కలంకారీ టాప్స్ అండి. మీకు కనుక ఏమైనా కలంకారీ టాప్స్ కావాలనుకుంటే మాకు మెసేజ్ చేశారనుకోండి, మేము ఆ క్లాత్ని మీకు వీడియో కాల్లో క్లాత్ చూపించి ఏ క్లాత్ అయితే మీరు ఇష్టపడతారో ఆ కలర్ క్లాత్ని తీసుకొచ్చి మీ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా మేము డిజైన్ చేసి మీ దాకా పంపిస్తామండి. ఇది చూడండి, ఇది ఇంకో కలంకారీ. నెక్ చూసారా, తెలుస్తుందా మీకు నెక్? ఇది మంచి గంధం కలర్ మీద వచ్చిన డిజైన్ అండి. కట్ స్టాప్ ఇది. ఇందులో మేము కట్ స్టాపు, అంబ్రెల్లా టాపు రెండు ఉన్నాయండి. ప్రతి డిజైన్లో కూడా కట్స్ టైపు, అంబ్రెల్లా టాపు రెండు ఉన్నాయి. హ్యాండ్స్ చూడండి, ఇవన్నీ పర్ఫెక్ట్గా మేము స్టిచ్ చేయించిన క్లాత్స్ అండి. చూసారా, ఇదిగోండి డిజైన్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. స్కిన్ ఫ్రెండ్లీ కలంకారీ. కలంకారీ అంటేనే ఆ ఫీల్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఏ కాలమైనా కూడా చాలా స్కిన్కి చాలా హెల్తీగా అన్నట్టు ఉంటుంది. చూసారా ఇది ఎంత బాగుందో. ఓకేనండి, ఇది వచ్చి ఇంకో కలంకారీ అండి. ఇది వచ్చి హ్యాండ్ ప్రింట్ అండి. హ్యాండ్ ప్రింట్ కలంకారీ చూడండి, ఇందాక చూపించింది వేరు, ఇది వేరు. ఇది హ్యాండ్ ప్రింట్ కలంకారీ. ఇదిగోండి, నెక్స్ అన్నిటికీ యూనిక్గా కాకుండా వేరే వేరే మోడల్స్లో ఐటమ్ని బట్టి మేము పెట్టించామండి. చూడండి, చూస్తున్నారా? అన్నీ 42, 44 సైజులో మీకోసం ఈ టాప్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవే కాకుండా మీకు ఏమైనా కావాలంటే వీడియో కాల్ చేసినట్లయితే మా దగ్గర ఉన్న క్లాత్స్ని చూపిస్తాం. ప్రింటెడ్లో ప్యూర్గా అక్కడ ఉన్న క్లాత్స్ని మేము చూపించి వాటిని మీకు ఏది కావాలంటే అది. ఇదిగోండి, ఇది చూసారా, ఈ ప్రింట్ అయితే చాలా బాగుంది కదా. నేచర్లోంచి పుట్టుకొచ్చిందా అన్నట్టు ఉంటుంది. చూసారా ఈ బర్డ్స్, ఫ్లవర్స్, తీగలు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి ఈ టాప్, చాలా బాగుంది. ఎందుకంటే నెక్ కూడా చూడండి చాలా పర్ఫెక్ట్గా ఇచ్చాడు. చూసారా, చూడండి, చాలా బాగుంది టాప్ అయితే. క్రీమ్ కలర్ మీద సూపర్గా ఉంది కదండి. చూడండి, ఇదిగోండి రెండు టాపులు, రెండు కలర్స్. చూసారు, నా దగ్గర ఉన్న మోడల్స్ నేను మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, skin friendly, light weight, pure handloom. చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. క్లాత్ వచ్చి చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది, ప్యూర్ కాటన్. ఇదిగోండి, ఇవి ఇంకా రెండు మోడల్స్. నేను నా దగ్గర ఉన్న మోడల్స్ని కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకని. మీకు కనుక ఈ వీటిలో ఏదైనా కావాల్సి వస్తే ఒకసారి నాకు మెసేజ్ చేశారనుకోండి, వీటిలో కలర్స్, మోడల్స్, సైజులు అన్నీ పెడతాను. రా క్లాత్ కూడా పెడతాను నేను మీకు. అప్పుడు ఏం చేస్తారంటే మీకు నచ్చింది మీరు చూసి మీరు చెప్తే నేను వాటిని తీసుకుని డిజైన్ చేయించి మీకు దాకా పంపిస్తానండి. ఓకేనా? ఈ టాప్కి ఏ రేట్ తీసుకుంటున్నానో జస్ట్ కస్టమైజ్డ్ టాప్స్ కూడా నేను అదే రేటు తీసుకుంటాను, మీకేమీ హెవీ కాదు. ఓకేనా? ఈ విషయాన్ని మటుకు గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి టాప్స్ నిన్న వచ్చినాయండి మా బోటిక్లో, నిన్న మాత్రమే తయారైనవి. ఇంకా ఇప్పుడే నేను సేల్కి పెడుతున్నాను వీటిని. చూడండి, చాలా బాగుంది. ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఈ టాప్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, మా దగ్గర ఉన్న కలంకారీ టాప్స్లో కొన్ని మాత్రమే నేను మీకు మోడల్స్ చూపించాను. మీరు ఇంకా మోడల్స్ చూడాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. వీటిలో కనుక ఏదైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, వెంటనే వీటిని నేను మీ దాకా పంపిస్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నమస్తే.